వాల్మీకి సుందరకాండ. అంతరిక్షానికి ఎగిరిన ఆంజనేయుడు. ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య స రావణాం ఏవం ఉక్త్వా తు హనుమాన్ వానరాన్ వానరోత్తమః ఉత్పపాతాత వేగేన వేగవాన విచారయన్ సుపర్ణం ఇవ చ ఆత్మానాం మేనే స కపికుంజరః. సీత కనబడకుంటే రావణుడితో సహా ఆ లంకను పెకలించుకొని తీసుకొని వస్తాను అంటూ వానరోత్తముడైన ఆంజనేయుడు వానరులతో అలా పలికి ఎంతో వేగంగా సాగిపోగల ఆ మారుతి ఎలాంటి జంకు గొంకులు లేక ఎంతో వేగంగా అంతరిక్షానికి ఎగిరాడు. అప్పుడు ఆ కపీశ్వరుడు తనను తాను గరుత్మంతునిగా భావించుకున్నాడు. సముత్పతతి తస్మిస్తు వేగాత్ తే నగరోహిణః సంవృత్య విటపాన్ సర్వాన్ సముత్పేతు సమంతతః. ఆంజనేయుడు అలా ఎగురునప్పుడు ఆ వేగానికి పర్వతంపై గల వృక్షాలన్నీ కూడా అన్ని వైపుల నుండి కొమ్మలతో సహా ఆకాశానికి ఎగిరాయి. స మత్తకో యష్టిబకాన్ పాదపాన్ పుష్పశాలినః ఉద్వహన్ ఊరువేగేన జగామ విమలే అంబరే. మదించిన కొక్కెరలను, కొంగలను, పువ్వులతో నిండిన వృక్షాలను తన ఊరు వేగంతో వెంట తీసుకుపోతూ నిర్మలమైన ఆకాశాన హనుమంతుడు పురోగమించాడు. ఊరు వేగోత్థిత వృక్షా ముహూర్తం కపిమన్వయుః ప్రస్థితం దీర్ఘమధ్వానం స్వబంధుమివ బాంధవాః. సుదీర్ఘ యాత్రకు బయలుదేరిన ఆత్మీయునికి వీడ్కోలు పలకటానికి ప్రియమైన బంధువులు కొంత దూరం అనుసరించినట్లు ఆ కపివరుని ఊరు వేగమునకు పైకి ఎగిరిన ఆ వృక్షాలన్నీ కూడా ఒక ముహూర్తకాలం అతన్ని అనుసరించాయి. విముక్తాస్తస్య వేగేన ముక్త్వా పుష్పాణి తే ద్రుమాః అవశీర్యంత సలిలే నివృత్తాస్సు హృదో యదా. ఆత్మీయులను కొంత దూరం అనుసరించి వెనక్కి మరలిన మిత్రులలాగా ఆ వృక్షాలు హనుమంతుని వేగంతో కొంత దూరం హనుమంతుణ్ణి అనుసరించినవై హనుమంతుని వేగం నుండి అవి విడివడి పువ్వులను రాలుస్తూ నీటిలో పడినాయి.